గురువారం ధర్మశాల వేదికగా పంజాబ్ ఢిల్లీ జట్లు తలపడుతుండగా మొదటగా పంజాబ్ జట్టు బ్యాటింగ్ మొదలుపెట్టింది. ఇక ఢిల్లీ బౌలర్లను ఉతికారేస్తున్న సమయంలో అదే సమయంలో ఏమైంది అంటే హఠాత్తుగా స్టేడియం వాళ్ళు ఫ్రెడ్ లైట్లు అనేవి ఉంటాయి. అంటే సాధారణంగా నైట్ మ్యాచెస్ ఏదైనా సరే ఫ్రెడ్ లైట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. అది పగటి వాతావరణాన్ని తలపిస్తుంది. ఒక్కసారిగా స్టేడియంలో ఫ్రెడ్ లైట్లన్నీ కూడా ఆగిపోయాయి అన్నమాట. ఆగిపోయి మొత్తం అంతా కూడా చీకటిగా మారిపోయింది. జస్ట్ అక్కడున్న నార్మల్ రోప్ లైట్స్ మాత్రమే ఉన్నాయి. అయితే ఇది చూసిన ఆటగాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఆట ఆపేసి అక్కడ దగ్గరున్న అంటే బ్యాట్స్మెన్స్ వచ్చేసరికి అంటే శ్రేయస్ అయ్యర్, కే.ఎల్.రాహుల్ ఇద్దరు కూడా, శ్రేయస్ అయ్యర్ ఏమో బ్యాటింగ్ చేస్తున్నాడు, కే.ఎల్.రాహుల్ ఏమో అక్కడ ఫీల్డ్ ఎంపైర్లతో మాట్లాడుతున్నాడు అనమాట, అసలు ఏమైంది అని. ఈలోపు అక్కడ ఒక మెరుపు దాడులు జరుగుతున్నాయన్న విషయం అక్కడ స్పష్టమయ్యి వెంటనే ఇమీడియట్గా అక్కడ స్క్రీన్ పైన భద్రతా దళాల దృష్ట్యా ఈ మ్యాచ్ని ఆపివేయడం జరిగినట్టు తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో అక్కడ అసలు ఎవరికి ఏమీ అర్థం కాలేదు, అసలు ఎవ్వరు ఏం చెప్పలేదు, ఈవెన్ ఎంపైర్స్కి కూడా. అయితే ఆ టైంలో బ్రాడ్కాస్టింగ్ వాళ్ళు అంటే స్టార్ స్పోర్ట్స్ వాళ్ళు ఎంపైర్లకి, ఆటగాళ్ళకి, ఆడియన్స్కి అందరికీ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా అసలు ఆటగాళ్ళకి, అంపైర్లకి ఏమైంది అన్న విషయం తెలిసే ముందే అక్కడ ఆడియన్స్ని కూర్చుని ఉంటారు కదా డగౌట్స్లో, వాళ్ళని ఖాళీ చేయించడం ప్రారంభించారనమాట స్టేడియం యాజమాన్యం. వెంటనే అక్కడ ఉన్న ఫ్రాంచైజీకి సంబంధించిన ఓనర్ ప్రీతి జింటా అలాగే వాళ్ళ కీలకమైన యాజమాన్యం జట్టు సభ్యులందరూ కూడా ఏమైంది అని అడుగుతుంటే అక్కడ మనకి ఆకాశంలో మెరుపుదాడులు కొన్ని కనిపించాయి అనమాట. అంటే కొంచెం అక్కడ ఆ చుట్టుపక్కలంతా కూడా కొద్దిగా దాడికి సంబంధించిన వాతావరణం అయితే కొద్దిగా ఏర్పడింది. అంటే పూర్తి స్థాయి వాతావరణం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళకి అక్కడ తెలుస్తుంది అనమాట ఏం జరుగుతుంది ఏం జరగట్లేదు అనేది. అయితే ఇక మైదానాన్ని వీడి ఆటగాళ్ళందరూ కూడా వెళ్తూ అసలు వాళ్ళకి క్లారిటీ లేకపోయేటప్పటికీ అక్కడ వేశారనమాట స్క్రీన్ మీద భద్రతా దళాల దృష్ట్యా. ఇక ప్రీతి జింటా కూడా షాక్ అయిపోయి అక్కడున్న స్టేడియం యాజమాన్యంతో మాట్లాడితే వాళ్ళు కూడా పూర్తి వివరాలు చెప్తే అక్కడున్న ప్రీతి జింటా కూడా ఆ ఆడియన్స్ బయటకు వెళ్ళడానికి తన వంతు సహాయం అయితే చేసిందనమాట. సో ఈ రకంగా నిన్న మ్యాచ్లో చాలా విపరీతమైన సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. సాధారణంగా వర్షం కారణంగా మ్యాచ్ ఆగిపోతుంది, లేకపోతే ఏదైనా వెట్ ఫీల్డ్ కారణంగా కూడా మ్యాచ్ ఆగిపోతుంది. కానీ ఫస్ట్ టైం భద్రతా దళాల దృష్ట్యా మ్యాచ్ ఆగిపోవడం చాలా అరుదు, అసలు జరగలేదని చెప్పొచ్చు.